ఓకే గుడ్ థ్యాంక్ యూ సార్ మామూలుగా లేదు సార్ సాయంత్రం నాలుగున్నర అయితే ఆయిల్ యాక్చువల్గా మీరు చెప్పడం మా బోర్డ్ హ్యాపీ డెఫినెట్గా కనిపిస్తాము మనకు మీడియా ఫ్రెష్ ఒక గ్రూప్ ఉంది మీ నోటీస్కి వస్తే ఆ దాంట్లో ఒక గ్రూప్లో పెడితే ఏదైనా ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ ఎనీ ఇది మీరు పొద్దున్నే కూడా ఈవినింగ్ అడగలు ఏం సార్ ఏమై ఏమైందండి వెంటనే రెస్పాండ్ అవుతాం కదా ఇప్పుడు ఇప్పటికప్పుడు కమ్యూనికేషన్లో ఉన్నాం ఎప్పుడోసారి ఇట్లా కలిసినప్పుడు కాకుండా ఇప్పటికప్పుడు కమ్యూనికేషన్లో ఉందాం డెఫినెట్గా మీకు ఇచ్చే సమాచారం పైన త్వరగా స్పందిస్తాము డెఫినెట్గా పోలీస్ యాక్షన్ ఉంటుంది దానివల్ల పబ్లిక్ కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు కాబట్టి మీకు ఇచ్చే సమాచారం ఏదైనా సరే మా జీవాలను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరికి వాళ్ళే గ్రాజా ఈజీ ఎర్నింగ్ అనుకొని ఎవరికి వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటారు వైజాగ్ నుంచి తెచ్చుకుంటానికి అక్కడ కూడా అసలు ఆ చిత్రపల్లిలో ఎవరు ఇంకా అక్కడ కూడా ఫ్రెండ్ కార్డ్ డార్క్ కార్డ్ డ్రింక్స్ అన్నీ కూడా వెలుగురానికి ప్రయత్నం చేస్తాము ఈ సమాచారాన్ని పూర్తిగా వేరే అందరితోనూ సేవ్ చేసుకొని దీనికి ఇంకా అందరినీ కూడా సార్ ఉన్నారు కంట్రోల్ చేస్తున్నారు కదా మీకు కన్సూమర్స్ ఎవరైతే ఐడెంటిఫై చేసి ఆ కన్జూమర్స్ కు కౌన్సిల్ ఇస్తాము కన్సూముకు డీహైడ్రేషన్ సెంటర్ స్కాని ఇంకో సెంటర్ స్కాన్ పెట్టేసి అలవాటు మార్పించకపోతే సో ఇది అందరి సామాజిక బాధ్యత మీడియా ఫ్రెష్ పోలీస్ పబ్లిక్ ఈ ఈ గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరూ దాంట్లో అవేర్నెస్ క్రియేట్ చేయకపోతే పోలీస్ పట్టుకోవచ్చు చేయొచ్చు బట్ కామన్ పబ్లిక్ పిల్లల మీద తల్లిదండ్రులు స్కూల్లో విద్యార్థులు హాస్టల్లో పిల్లల మీద వార్డర్స్ ఎవరికి వాళ్ళు కొద్దిగా వేగవాడు సందేహం చేసి కరెక్ట్గా సమాచారం పెట్టుకొని కొంచెం కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టుకొని పెట్టుకుంటే డెఫినెట్గా దీని దాన్ని లెవెల్లో సక్సెస్ చేయడం జరుగుతుంది డెఫినెట్గా మేము అయితే ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారో ఏవైతే అమ్మే వాళ్ళు అందరిపైనా కూడా సరైన నిఘా పెట్టుకొని వాళ్ళ మీద కంటిమని తీసుకుంటారు పదివేలు ఇన్స్పెక్టర్ ఎస్ఐ వాళ్ళ సిబ్బంది ప్రత్యేకమైన సమాచారం ఇన్ఫర్మేషన్ నెట్వర్క్లో డెవలప్ చేయడం డెవలప్ చేయడం జరిగింది అందులో భాగంగా నలుగురు వ్యక్తి నరస్ట్ చేయడం జరిగింది రాజేంద్ర మోహన్ మంజునాథ మరి ఇంకో వాళ్ళ మొత్తం గోపా నరస్ చేయడం జరిగింది ఈ రాజేంద్ర వ్యక్తి విశాఖపట్నంపై చిత్రపల్లిలో వాళ్ళ దగ్గర నుంచి గాంజా కొనుక్కొని వచ్చి ఇక్కడ అమ్మి బిజినెస్ చేస్తున్నాం చెప్పి తెలిసింది మొత్తం తను ఎవరో కన్నాడు అలాగే దాన్ని ఎవరు వినియోగిస్తారు అంత డబ్బుదాకా కిందికి వెళ్ళి మొత్తం అందరినీ ఐడెంటిఫై చేసి కన్జూమర్స్కు కౌన్సిలింగ్ ఇచ్చి మిగిలిన అందరినీ కూడా చట్టపరమైన ఆశ్రయించాం ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి నాలుగు కేజీల గాంజాను సీజ్ చేయడం జరిగింది దీనిపైన ఇంకా తదుపరించాలన్నా ఈ ఎవరు గ్రౌండ్ లెవెల్ ఎక్కడ దగ్గర పోతుందో అందరూ పలవేలు పోలీసు వారికి రాబోయే సమాచార ప్రజలకు పలవేరు ఎస్ఐ అండ్ సిబ్బంది గడ్డవర్ డ్రైవర్ దగ్గరికి ఉదయం నాయనప్పటికి వెళ్ళి నలుగురు వ్యక్తులు రాజేంద్ర మోహన్ మంజునాథ్ అండ్ కిషోర్ ఈ నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వాళ్ళ పరిధిలో నాలుగు కిలోల గాంజాను స్వాధీనమైంది ఈ మనకి విచారణ తెలిసిందేమంటే ఇందులో రాజేంద్రా వ్యక్తి విశాఖపట్నం చిత్రపల్లికి వెళ్ళి తెచ్చుకుంటున్నాడు అది కాకోకుండా ఇతను ఎప్పుడు తెచ్చుకుంటున్నాడు ఎన్నికలో తెచ్చుకుంటున్నాడు ఎవరో కమ్మన్నారు దాన్ని ఎవరో సేల్ దాని దానిని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది అట్లాగేమో కన్జూమర్స్ ఎవరైతే దీన్ని వినియోగిస్తున్నారో వాళ్ళు కూడా ఐంటిఫై చేసి వాళ్ళు కూడా కౌన్సిల్ కూడా చాలా ఇంపార్టెంట్ డెఫినెట్గా గ్రౌండ్ డెవలప్లో దాకా వెళ్ళి అందరినీ ఐడెంటిఫై చేసి ఆ కన్జూమర్స్ను అలర్ట్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళు ఎవరైతే వ్యాపారం వస్తున్నారో అందరిపై కఠిన తీసుకున్నారు థ్యాంక్ యూ